మోక్షమందు మాత్రమే అపేక్ష కలిగి సమస్తాన్ని ఉపేక్షించే శుకయోగీంద్రుడు భాగవతాన్ని ఎందుకు అధ్యయనం చేశాడు అని ప్రశ్నించిన శౌనకమునితో భాగవతం అధ్యయనం చేయడం వల్ల మోక్షప్రాప్తి సులభంగా కలుగుతుందని సూత మహర్షి పలికిన సందర్భంలోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ. భావం: జ్ఞానవంతుడా, వేల కొద్దీ వేదాలను ఎంత చదివినా మోక్ష సౌభాగ్యాలు అందుకోవడం అంత సులువు కాదు. అదే భాగవతమనే వేదాన్ని అధ్యయనం చేస్తే మోక్షం అతి సులభంగా దొరుకుతుంది. అర్థాలు: బుధ జ్ఞానవంతుడా, వేయిన్ వేల కొలది, నిగమములు వేదములు, చదివినన్ పఠించినను, సుగమంబులు ప్లస్ కావు సులభముగా అర్థము అగునవి కావు, భాగవతము భాగవతము అను అనబడే నిగమంబున్ వేదమును పఠింప చదివినచో ముక్తి మోక్షము, నివసనము నివాసముగా ఇల్లు, ముక్తి ముక్తినిచ్చు, సుభగత్వంబుల్ సౌభాగ్యములు, సుగమంబు సులభము అగును. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ.